హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మనం నిన్నటి వీడియోలో గంధబాబా అద్భుతాల ప్రదర్శన అన్న శీర్షికలో భాగంగా సాల్మన్ రాజు యొక్క గొప్పతనం గురించి, అలాగే స్పింక్స్ గ్రీకు కాలంలో ఉండే పురాణ కథల్లో వచ్చే ఒక రాక్షసి గురించి, అలాగే మాయా యొక్క గొప్పతనం గురించి, ఆత్మ గురించి, ఆత్మతత్వం గురించి, అలాగే సత్యం ఎలాగా ఎటువంటి పరిస్థితుల్లో వెనక్కి వెళ్ళిపోతుందో మొదలైన విషయాల గురించి, కాళీమాత గురించి మనం తెలుసుకున్నామండి. ఆత్మ అది ద్వంద్వాల్లో ఉంటుందా, ఏకత్వాన్ని ఉంటుందా, ఆ విషయాల గురించి కూడా మనం నిన్న జ్ఞానాన్ని అందుకున్నాము. ఆయా నిన్న యుక్తేశ్వర్ గిరి గారు చక్కగా ఈ చర్చలన్నిటి కూడా కొనసాగిస్తారు. ఈ చర్చల్ని వింటే మరి ParamahamsaYogananda గారికి ఎంతో ఆహ్లాదకరంగా అనిపించిందంట. మరి మిగతాది ఈరోజు తెలుసుకుందామండి. మనిషి బడాయిల్లోంచి బయటపడే వరకు శాశ్వత సత్యాన్ని అర్థం చేసుకోలేడు. అనేక శతాబ్దాలుగా పంకిలమై ఉన్న మానవ మనస్సు లెక్కలేనన్ని ప్రపంచ మాయలతో కూడిన దుర్భర జీవితాన్ని సృష్టిస్తుంది. మనిషి మొదట తనలోని శత్రువులతో జరిపే పెనుగులాడటమందు యుద్ధభూమిలో జరిగే పోరాటాలు తీసుకట్టే అనిపిస్తాయి. మనిషిలో శత్రువులు ఉన్నాయండి, నలుగురు శత్రువులు ఉన్నారు మనలో. ఆ శత్రువులతో జరిపే పెనుగులాట ఏదైతే ఉందో అది యుద్ధభూమిలో ఆ రణరంగంలో జరిగే పోరాటాల కంటే తీసినట్టే అనిపిస్తుందంటండి. ఎందుకంటే ప్రచండ బలప్రయోగంతో జయించటానికి ఇవేమీ కూడా మనకి మానవ రూపంలో ఉన్న శత్రువులు కావు. విషవాయువుల్ని వెళ్ళగక్కే అస్త్రాలను బహునేర్పుగా అమర్చుకుని అంతటా కమ్ముకుని నిర్విరామంగా పనిచేస్తూ ఉంటే తామసిక కామాలనే ఆ యోధులు మనల్ని అందరినీ కూడా హతమార్చడానికి చూస్తూ ఉంటారంట. తన అధర్మాల్ని భూస్థాపితం చేసి సాధారణ ప్రారబ్ధానికి తల వంచిన వాడు ఆలోచన శూన్యుడు అని చెప్తున్నారండి. చూడండి ఇక్కడ తన ఆదర్శాలని ఏవైతే ఉన్నాయో వాటిని భూస్థాపితం చేసిన వాడు సాధారణ ప్రారబ్ధానికి తలవంచిన వాడంటండి. అలాంటి వాడు ఆలోచన శూన్యుడు, అతడు నిర్వీర్యుడు, మూర్ఖుడు. అంతేకాకుండా అవయవ మానకరుడుగాను తప్ప మరో రకంగా మనకి కనిపిస్తాడా అని ఇక్కడ ఒక ప్రశ్న వేస్తున్నారు. అక్కడ అయ్యా, దిగ్భ్రమ చెందిన జన సామాన్యాల మీద మీకు సానుభూతి లేదా అని ఆ ప్రశ్నకి సమాధానంగా ParamahamsaYogananda గారు అడుగుతారండి. అప్పుడు సాధువు ఒక్క క్షణం మౌనం వహించి తరువాత ఒక సమాధానం ఇస్తారు. అది ఏంటి అంటే, సర్వగుణాలకి నిలయుడై అగోచరుడైన భగవంతుణ్ణి ఒక పక్క, అలాగే అటువంటివేమీ లేనట్టు కనిపించే మానవుణ్ణి మరొక పక్క ప్రేమించడం అన్నది తరచూ మనల్ని దిగ్భ్రమ కలిగిస్తూ ఉంటుంది. అంతే కదండి. మరి వా భగవంతుడంటే సర్వగుణాలు ఉన్నాయి, మానవులంటే ఎటువంటి అన్ని దుర్గుణాలే ఉంటాయి. అలాంటి వాళ్ళని అటు ఇటు కూడా ఒకేలాగా ప్రేమించటం అన్నది దిగ్భ్రాంతిని కలిగించే సన్నివేశం. అది వ్యూహానికి తగ్గట్టుగానే ఉంటుంది మన బుద్ధి కుశలతంట. అంతః పరిశోధన మానవులందరి మనసుల్లోని ఏకత్వాన్ని, అంటే స్వార్థ పర పరత్వమనే దృఢ బాంధవ్యాన్ని అది బయటపెడుతుందండి. కనీసం ఈ ఒక్క విషయంలోనైనా మానవుల్లో సోదరభావం వెల్లడవుతుంది అని చెప్తున్నారు. సమత్వాన్ని చూపించే ఈ ఆవిష్కారాన్ని అనుసరించి నిబ్బెరపాటుతో కూడిన వినమ్రత అనేది మనకి వస్తుందంట. ఆత్మకున్న అన్వేషణ యోగ్యమైన స్వాస్థ్యదాయక శక్తుల్ని గమనించకుండా ఇది తోటి వాళ్ళ మీద కనికరంగా మారిపోతుంది అని చెప్తున్నారు. ఎందుకంటే ప్రపంచం అనుభవించే దుఃఖాల్ని గురించి ప్రతి యుగంలోని సాధువులు మీలాగే బాధపడ్డారండి అని ఇక్కడ చెప్తున్నారనమాట. ఇతర జీవితాల్లో కనిపించే దుఃఖాలకు స్పందించే శక్తిని కోల్పోయిన వాడు ఒట్టి డాంబికుడు అంటున్నారు. మరి మనం డాంబికులమా? గంభీరంగా ఉన్న ఆ సాధువు ముఖం గమనించగలిగినంతగా చాలా ప్రశాంతమైపోయిందంట. శస్త్రంతో ఆత్మ విచ్ఛేదన చేసుకోవటం అభ్యసించిన వాడు విశ్వజనీనమైన అనుకంపను విస్తరింపజేయటం తెలుసుకుంటాడంట. చెవులు ఊదరగొడుతూ అధికారపూర్వకంగా అహంకారం వెల్లడించే కోరికల నుంచి అతనికి విముక్తి కలుగుతుంది అని చెప్తున్నారు. అటువంటి నేలలో దైవ ప్రేమ పుష్పిస్తుందంట. చూడండి, ఎప్పుడైతే శస్త్రతో తన యొక్క ఆత్మ విచ్ఛేదన చేసుకోవటం అభ్యసిస్తాడో అప్పుడు విశ్వజనీనమైన అనుకంపన్ని విస్తరింపజేసుకుంటాడు. అప్పుడు ఆయన అధికారపూర్వకంగా అహంకారం ఏదైతే ఉందో దానిని, అది వెల్లడించే కోరికలన్నిటినీ కూడా విముక్తుడైపోతాడు. అప్పుడే దైవ ప్రేమ పుష్పిస్తుంది అంటున్నారు. చివరికి జీవుడు మరెందుకు కాకపోయినా కూడా ఎందుకని ప్రభు ఎందుకని అంటూ ఆక్రోశించటానికి సృష్టికర్త వైపు తిరుగుతాడంటండి. జీవుడు మరెందుకు పనికి రాకుండా పోయినా కూడా ఎందుకు భగవంతుడు ఇలా ఎందుకు చేశావు అని అడగటానికి, ఆక్రోశించటానికి ఎప్పుడూ కూడా సృష్టికర్త వైపే తిరుగుతాడంటండి. బాధ అనే దారుణ కళాఘాతాలు మానవుని చివరికి కేవలం సౌందర్యంతోనే ఆకర్షించే ఆ పరమాత్మ దగ్గరికి తోలతాయంట. నేను ఆ సాధువు చెప్తున్నారు Yoga ParamahamsaYogananda గారు, ఆ సాధువు కూడా కలకత్తా కాళీఘాట్ ఆలయంలో మాట్లాడుకుంటూ ఉన్నారండి. అద్భుత సౌందర్యానికి పేరుగన్న ఆ దేవాలయాన్ని దర్శించటానికి ParamahamsaYogananda గారు అక్కడికి వెళ్తారు. అనుకోకుండా తారసపడ్డ ఈ పరిచయ పరిచయస్తుడు ఎవరైతే ఉన్నారో ఆయన అలంకారప్రాయమైన మందిరం ఘనతను ఒక్క చేతి విదిలింపుతో కొట్టిపారేశారు అని చెప్తున్నారు. ఇటుకలు, సున్నము మన చెవులకు సోకే స్వరాలేమీ ఆలపించవు. తన ఉనికిని తెలిపే మానవ గానం ఒక్కదానికే గుండె తెరుచుకుంటుంది. భక్త బృందాలు అటు ఇటు సాగుతున్న గుమ్మం దగ్గర వీళ్ళకి ఆహ్వానమిస్తున్న ఎండలోకి ఇద్దరూ నడిచారంట. ఆయన చెప్తున్నారు, నువ్వు చిన్నవాడివి. ఆ సాధువు సాలోచనగా ఈయన్ని పరిశీలిస్తూ, భారతదేశం కూడా చిన్నదే, సనాతన ఋషులు ఆధ్యాత్మిక జీవనానికి సంబంధించి నిర్మూలించటానికి సఖ్యంగాని పద్ధతులు ఏర్పరిచి ఉంచారు మనకి. వాళ్ళు సనాతన సూక్తులు ఈనాటికి ఈ దేశానికి చాలు అని చెప్తున్నారండి. సనాతన ఋషులు అంటే ఋషులు అంటే ద్రష్టలు అండి. ఖచ్చితంగా కాల నిర్ధారణ చేసి చెప్పడానికి వీలు లేనంత సనాతనమైన వేదాంతకర్తలంట వీరు, వాళ్ళనే ఋషులు అంటారంట. ఈనాటికి ఈ దేశానికి ఆ సూక్తులు చాలు అని చెప్తున్నారు. భౌతికవాదం ఎన్ని కుత్క కుతర్కాలు చేసినప్పటికీ కూడా అవి ఇంకా పాతబడిపోలేదంట, అనాగరికము కాలేదు. అలాగే శిక్షణాత్మకమైన ఈ బోధలు భారతదేశాన్ని ఇప్పటికీ తీర్చిదిద్దుతున్నాయి. వేల కొద్ది సంవత్సరాలుగా తత్తరపాటు పండితులు కాలగణన చేయటానికి ఖాతరు చేసే దానికంటే మిన్నగానే సంశయాత్మకమైన కాలమే వేదాలు విలువను రుజువు చేసింది. మనకు తెలుసు కదండి నాలుగు వేదాల యొక్క గొప్పతనం ఏంటో. దాన్ని నువ్వు వారసత్వంగా తీసుకో అని ఎవరైతే సాధువు కలకత్తా కాళీఘాట్లో ఉన్న ఆ కాళీమాత ఆలయంలో కనిపించారో ఆ సాధువు గారు ParamahamsaYogananda గారికి చెప్పారు. మిగతాది రేపటి క్లాస్లో తెలుసుకుందామండి. ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలను తెలియచేయండి. Thank you for watching.